Hi friends, welcome back my channel. ఈరోజు నేను చేసే రెసిపీ చూపిస్తాను. పచ్చ పెసలు పచ్చ పెసలు అనమాట. కొంచెం వేయించుతున్నాను, వేయించి పప్పు చేస్తాను, చాలా బాగుంటుంది. ఎందులో తిన్నా చపాతీలో కానీ రైస్లో కానీ లేకపోతే వేరే దేనిలోకైనా సరే, గోధుమ రైస్లో కానీ లేకపోతే జొన్న రాగి జావ సంకటి వాటిలోకి వేటిలోకైనా బాగుంటుంది అనమాట. బాగా ఎర్రగా యాగాలి, బాగుంటుంది. ఎక్కువ మంట మీద అంచకూడదు, ఊరికే కలర్ వచ్చేసి మాడిపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. కొంచెం ఏగితే చాలా బాగుంటాయి. కుక్కర్లో వేసి కడిగేసి పొయ్యి మీద పెడతాను. పెసలు అనమాట. ఈరోజు శనివారం, శని త్రయోదశి. చాలామంది గుడికి గుడికి వెళ్తారు. ఈరోజు శనివారం కాబట్టి ఆ శనేశ్వరుడికి పూజ చేస్తే చాలా మంచిదంట. మీలో ఎంతమంది వెళ్తారు గుడికి? కామెంట్ సెక్షన్లో తెలపండి. నాకైతే కుదరదు, నేను అసలు గుడికే తొందరగా వెళ్ళను. అంటే వెళ్తాను కానీ ఇంట్లోనే చేసుకుంటాను, కానీ గుడికి వెళ్ళిన అంత తీరిక ఉండదు. కానీ ఈరోజు వెళ్తే చాలా మంచిదంట. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మొత్తం వేసేస్తాను. చింతపండు కొంచెం, ఇది గుజ్జే కాబట్టి తర్వాత కూడా వేయచ్చు, అయినా నేను ముందే వేసేసాను. నాకు కుక్కర్ వాడాలంటే చాలా భయం, అది విజిల్ వస్తేనే నాకు భయం వేస్తుంది. అందుకనే నేను కుక్కర్లు తొందరగా వాడిన పప్పు ఒక్కదానికే వాడతాను. నాకు మూడు కుక్కర్లు ఉన్నాయి, కానీ ఒక్క కుక్కరే వాడతాను నేను. ఎందుకు ఆ కుక్కర్ అంటే అంత భయం అన్నమాట. ఫస్ట్ నుంచి కూడా ఆ ఒక్క కుక్కరే వాడుతున్నాను. పెసరపప్పు టమాటా అనమాట ఉడికిపోయింది. దీని మీద తాలింపు పెడతాను. పప్పు తాలింపు వేస్తున్నాను అనమాట. కొంచెం నూనె అయితే వేసాను, ఎండుమిర్చి, తాలింపు గింజలు, పసుపు, కారం. అందులో నేను కారం వేయలేదు, అందుకని నేను ఇప్పుడు వేస్తున్నాను కారం. ఇంగువ, కొత్తిమీర, కొంచెం నెయ్యి. పప్పులో నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. పెసరపప్పు చాలా సలవ అంటారు. పెసరపప్పు కంటే పెసలతో ఇంకా బాగు మంచిది. మీకు దొరికితే కనుక ఇంకా నల్ల పెసలు ఉంటాయి, వాటితో చేసుకోండి బాగుంటుంది. నల్ల పెసలతో పప్పు బాగుంటుంది.
ఎక్కువ చీరాల సైడ్ చేస్తారు. నాకు తెలీదు, ఒకసారి మా బంధువుల ఇంటికి వెళ్తే చేసి పెట్టారు, బాగుంది, అందుకని చెప్తున్నాను అక్కడ వాళ్ళు చేస్తారని. పెసర పెసలతో పప్పు అనమాట, టమాటా పప్పు. తినేటప్పుడు ఊరమిరపకాయలు వేయించుకుంటాము, ఇప్పుడే కాదు కదా అని వేయించలేదు. అయినా వేయించున్నాయి ఊరమిరపకాయలు, ఏమైనా వడియాలంటే వేయించుకుంటాం. ఇప్పుడైతే అంచనా ఆనక్కి వేయించుతాం. చాలా బాగుంది. పచ్చ పెసలతో టమాటా వేసి పప్పు అనమాట.